నమస్తే అండి. అధికారిక రికార్డును చూస్తే ఇది ఒక సంచలనాత్మక పెద్ద రికార్డు అని చెప్పుకోవాలి. మరి గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో 7,000 కోట్ల రూపాయల నుంచి 8,000 కోట్ల రూపాయల దాకా మద్యం పైన లాభాలు వచ్చేవి. చిట్ట చివరి సంవత్సరంలో ఒక 14-15 వేల కోట్ల వరకు కూడా వచ్చింది. అయితే జగన్ అధికారంలోనికి వచ్చాక మద్యం ధరలు విపరీతంగా పెరిగినాయి, క్వాంటిటీ తగ్గింది, కొనుగోళ్లు తగ్గాయి, దాన్ని క్వాలిటీ కూడా తగ్గిందని టీడీపీ విమర్శించింది. అయితే మందుబాబుల వినియోగం బాగా తగ్గింది, భారీగా తగ్గింది, వినియోగించే మందు కూడా భారీగా తగ్గింది, ఆదాయం మాత్రం భారీగా పెరిగింది. దానివల్ల అప్పట్లో ఏపీకి మద్యం పైన వచ్చినటువంటి ఆదాయం ఏకంగా 25,000 కోట్ల రూపాయల నుంచి 27,000 కోట్ల రూపాయల దాకా భారీగా వచ్చింది. మరి ఇంతకు ముందు అనేక మార్లు చెప్పుకున్నాం, అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యంపై రికార్డును బద్దలు కొట్టాలంటే ఇంకా ఎక్కువ తాగించాలని. మరి అదే పరిస్థితి వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూస్తే ఆ రికార్డును బ్రేక్ చేశారని జ్యోతి రాసుకొచ్చింది. తాజాగా 30,000 కోట్ల రూపాయలు మద్యం తాగారు. రోజుకి 83 కోట్ల విలువైన 78,676 కేసులు అమ్ముతున్నారు. విపరీతంగా మద్యం అమ్మకాలు అని రాసినటువంటిది. మరి అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రికార్డును మద్యంలో మాత్రమే బ్రేక్ చేశారు, అంతేగా మరి బ్రేక్ చేశారు. నమస్తే.